ఈ అజ్ఞాతవాసి రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన మూవీలో గోవిందు తన తల్లి చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోతున్నా ఇంతకీ తన తల్లికి కర్మకాండ చేసేటప్పుడు ప్రతి సంవత్సరం తన తమ్ముడు తన చెల్లి రాకపోవడంతో బాధపడుతూ ఉంటాడు. అది చూసి తన భార్య ఇలా ఇరవై ఐదు సంవత్సరాలుగా వాళ్ళని పిలిచినా వాళ్ళు రాలేదని ఎందుకు వాళ్ళని పిలుస్తామని తన మొగునితో చెప్పి తను కూడా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు పంకజ ఆ ఊర్లో ఎవరినో పోగొట్టుకున్నట్టు ఎప్పుడూ దిగులుగా ఉంటుంది. అదే ఊర్లో ఉన్నటువంటి రోహిత్ తన దగ్గర కంప్యూటర్ పెట్టుకుని పోస్ట్ ఆఫీస్కి పని లేకుండా చేస్తాడు. అంటే ఆ ఊర్లో ఎవరు ఏ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలన్నా అది నైన్టీన్ ఎయిటీస్ కావడంతో కంప్యూటర్లో ఉన్నటువంటి జీమెయిల్ని రోహిత్ యూజ్ చేస్తూ ఆ ఊర్లో ఉన్న అందరికీ తనే మెసేజ్ని పంపిస్తూ ఉంటాడు. అప్పుడే రోహిత్కి పంకజ ఫారెన్లో ఉన్నటువంటి శ్రీనివాస్ని ఇష్టపడుతుందని తనకు ఎలాగైనా సందేశం పంపించాలని రిక్వెస్ట్ చేయడంతో రోహిత్ అమెరికాలో ఉన్నటువంటి శ్రీనివాస్కి సందేశం పంపిస్తాడు. ఇలా వీరిద్దరి ప్రేమ సందేశం చూస్తూ ఉన్నటువంటి రోహిత్కి పంకజపై ఇష్టం కలుగుతుంది. మరోవైపు ఇంట్లో ఉన్నటువంటి ఆ ఊరి సర్పంచ్ శ్రీనివాసులు ఫాదర్ తన కొడుకు అమెరికాకి వెళ్ళిపోవడానికి టెక్నాలజీ కారణమని ఆ ఊర్లో కంప్యూటర్ యూజ్ చేస్తున్న రోహిత్ను కూడా తిడుతూ ఉంటాడు. కానీ రోహిత్ అదే విషయాన్ని శ్రీనివాస్కి చెప్పడంతో తన ఫాదర్కి చికెన్ కర్రీ చాలా ఇష్టమని, తనతో ఫ్రెండ్షిప్ చేయాలంటే చికెన్ కర్రీ ఇచ్చి తనను మచ్చిక చేసుకోమని చెప్పడంతో రోహిత్ తనతో అలానే మచ్చిక చేసుకుంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రోహిత్ బిహేవియర్లో తేడా రావడం గమనించినటువంటి పంకజ తన ఇంటెన్షన్ అర్థం చేసుకుని తన ప్రియుణ్ణి ఎలాగైనా ఊరికి రప్పించాలనుకుంటుంది. అందుకే పంకజ ప్రేమగా మామయ్య కోసం చికెన్ వండానని చెప్పి మామయ్యకు మాత్రమే తినిపించమని రోహిత్ దగ్గర ఆ చికెన్ కర్రీ ఇస్తుంది. రోహిత్ పంకజ ఇష్టపడుతూ ఉండటంతో పంకజ మీద ప్రేమతో ఆ చికెన్ కర్రీని తను తినేస్తాడు. ఇక తన మామయ్య కోసం ఎలాగైనా చికెన్ చేసి ఇవ్వాలని తన మామయ్యకు చికెన్ చేసి ఇచ్చే నెపంతో రోహిత్ తనను అవమానించినటువంటి సర్పంచ్ని లేపేయడానికి ఆ చికెన్లో నాటుగా దొరికేటువంటి ఒక గడ్డను తయారు చేసి అందులో వేసి సర్పంచ్కి తినిపిస్తాడు. దాంతో సర్పంచ్ చచ్చిపోతాడు. తర్వాత రోహిత్ కూడా శవమై పడి ఉండటంతో ఆ ఊర్లో గోవిందు అక్కడికి వచ్చి ఒక కోడి సర్పంచ్ ఇంటి పెరట్లో ఒక గడ్డ దగ్గర ఎగురుతూ ఉండటం చూసి అనుమానం వచ్చి వారిద్దరిది హత్య అని కన్ఫర్మ్ చేసుకుని ఎంక్వైరీ చేయగా అక్కడే ఉన్నటువంటి పంకజాన్ని చూసి తనను అనుమానించి అసలు విషయం అడగ్గా పంకజం తన మామయ్య కోసం చేసిన చికెన్ కర్రీలో ఆ కోడిగడ్డ కలిపి పెట్టానని, అందుకే తన మామయ్య చనిపోయాడని, అది తినడం వల్లే రోహిత్ కూడా చనిపోయాడని అనుకుంటుంది. అప్పుడే గోవిందు.
తప్పు చేసిన వారికి చట్ట ప్రకారం శిక్ష పడవాలని పంకజాని ఆ కేసులో కోర్టు వరకు లాగుతాడు. నెక్స్ట్ సీన్లో పంకజం పక్కనే ఉన్నటువంటి కానిస్టేబుల్ కాంతారావుకి అసలు పంకజానే కోడి గడ్డతో తన మామయ్యని ఎలా చంపిందని పోలీస్ ఆఫీసర్ అయిన గోవింద్ ఎలా కనిపెట్టాడో అర్థం కాక తననే అసలు విషయం అడగ్గా అప్పుడు అసలు గోవిందు తన మదర్ ఇరవై ఐదేళ్ల క్రితం తన ఫాదర్ చనిపోవడం వల్ల వారి ఫ్యామిలీని అందరినీ సూసైడ్ చేసుకొని చనిపోవాలని బలవంతం చేసిందని, అందుకే తన తమ్ముళ్ళ కోసం వారిని కాపాడడానికి తన మదర్కి తనే కోడిగడ్డ తినిపించి చంపేశానని, అలా తప్పు చేసి శిక్ష అనుభవించకుండా ఉండడం వల్ల ఇప్పటికీ ఆ బాధను ఫీల్ అవుతున్నా అని తనతో పంచుకుంటాడు. అంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది.